అప్లై కానటువంటి సెక్షన్లు పెట్టి, ఆయనకి వర్తించినటువంటి సెక్షన్లు పెట్టి వేధించి ఫైనల్గా జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందినటువంటి పాలక పక్షానికి ఒకటే చెప్తున్నా, ధర్మం న్యాయం ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర గెలుస్తుంది. ఒక్క మాట చెప్తున్నాను, ఇదే విధంగా బ్రిటిష్ పార్లమెంట్లో చర్చలు సెకండ్ వరల్డ్ వార్ జరుగుతుండగా చర్చలను క్వశ్చనేస్తారు, you are losing, మీరు సెకండ్ వరల్డ్ వార్ యుద్ధానికి ఇంగ్లాండ్ని పురిగొల్పారు, నేల మీద ఓడిపోతున్నాం, గాలిలో ఓడిపోతున్నాం, సముద్రం మీద ఓడిపోతున్నాం అని క్వశ్చన్ వేస్తే పార్లమెంటేరియన్స్ చర్చిల్ గారు ఒక సమాధానం చెప్తాడు, yes we lose on the ground, we lose on the water, we lose in the air, but we will win in the heaven అని చెప్తాడు. అట్టా మేము ఒక్కొక్క దగ్గర ఓడిపోతున్నా కూడా మొక్కవోని ధైర్యంతో ఈరోజు సుప్రీంకోర్టుకు తీసుకొచ్చినటువంటి వైనం, కింద కోర్టులో న్యాయం జరగనటువంటి పరిస్థితి, 3 సంవత్సరాల లోపల శిక్ష ఉండేదాని ప్రతి అఫెన్స్కి 35(3) బిఎన్ఎస్ఎస్ ఇవ్వాలి, 41A CrPC ప్రకారం ఇవ్వాలి. ఇట్లా చట్టం చాలా స్పష్టంగా చెప్పినా కూడా వారు ఆ కేసుకి SC/ST act జోడిస్తే గౌరవ మ్యాజిస్ట్రేట్ వారు దాన్ని తీసేయడం జరిగింది, డిఫమేషన్ సెక్షన్ తీసేయడం జరిగింది. వారి మీద నమోదైనటువంటి సెక్షన్స్ 4 సెక్షన్స్ కూడా, 6 సెక్షన్స్ కూడా 3 సంవత్సరాల లోపల పనిష్మెంట్ శిక్షార్హమైనటువంటి కేసుల్లో కూడా మేము వాదనలు చాలా గట్టిగా వినిపించినా కూడా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం అరెస్ట్ ఇల్లీగల్, 35(3) ప్రకారం నోటీస్ ఇచ్చి పంపించేయాలా, ఇది అరెస్టే ఇల్లీగల్ మేము వాదించినా కూడా అక్రమమైనట్టు అరెస్ట్ చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసినా కూడా కోర్టు వారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మీరే 2 సెక్షన్లు తీసేశారు, దీనికి అనువర్తించమని. కొరవ సెక్షన్స్ 3 సంవత్సరాల పనిష్మెంట్ కదా, అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం 35(3) ఇచ్చి పంపించేయండి అని చాలా దూరం వాదనలు వినిపించాం. చాలా వరకు మేము ఆ వాదనలు, మా వాదనలు అప్ టు లంచ్ టైం పరిగణలోకి తీసుకోలేదు ఆ గౌరవ న్యాయస్థానం. అయినా అప్పటికే రిమాండ్ చేయడం జరిగింది. తర్వాత లంచ్ తర్వాత మమ్మల్ని ఆర్గ్యుమెంట్ చెప్పన్నాము, ఏదో చెప్పామనుకోండి. అయినా కూడా 3 సంవత్సరాల లోపల పనిష్మెంట్ సెక్షన్కి రిమాండ్ కొమ్మినేని శ్రీనివాసరావుని రిమాండ్ చేయడం జరిగింది.
దాన్ని మేము చాలా సీరియస్గా పరిగణించి చట్ట వ్యతిరేకం, చట్ట పరిధిలో లేనటువంటి అంశం అని చెప్పి మేము ఈరోజు మొన్న పిటిషన్ ఫైల్ చేసి ఎస్ఎల్పి ఫైల్ చేసి గౌరవ సుప్రీంకోర్టు దగ్గర ఈరోజు వాదనలు జరిగినాయి. వాదనలు జరిగితే సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పి వారిని ఫోర్త్ విత్ ఈ క్షణమే జైలు నుంచి రిలీజ్ చేయాలన్నటువంటి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈరోజు. తర్వాత ఈ కేసు మేము పూర్వాపరాలు పరిశీలిస్తాం. First interim relief, illegal arrest కదా అది, ఇల్లీగల్ డిటెన్షన్ కదా అని మా వాదన. 3 సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉండేది, మీరు ఎట్ట డిటెన్షన్ ఇస్తారు అన్న మేము వాదన తీసుకున్నప్పుడు మాతో ఏకీభవించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు వారు ఫోర్త్ విత్ అండర్ ఆర్టికల్ 32 ప్రకారం వారిని తక్షణమే విడుదల చేయాలని ఆర్డర్ ఇచ్చింది. చాలా సంతోషం. కానీ ఒక్కటి మటుకు చెప్తున్నాం, న్యాయ వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఇంత ఈ విధంగా ఉంది కాబట్టే కొంత ప్రజాస్వామ్యం మనుగడవుతుంది.
సార్, కొన్ని కామెంట్స్ కూడా చేశారు కదా జడ్జెస్, ఆ కామెంట్స్ గురించి ఏమేమి కామెంట్స్ చేశారు?
విచారణ సమయంలో గౌరవ న్యాయమూర్తి గారు కామెంట్ కూడా చేయడం జరిగింది. యాంకరింగ్ చేసేటప్పుడు అవతల మనిషి మీద దీనికి కంట్రోల్ ఏముంటుంది, యాంకరింగ్ చేసినప్పుడు వారు ఖండించలేదు, నవ్వుతున్నారు అని చెప్పారు. మేము కూడా ఏదో నవ్వుతుంటాము, అది తప్పు. యాంకరింగ్లో కూడా కొమ్మినేని శ్రీనివాసరావు ఇది తప్పు, ఖండించినారని కోర్టు గారి దృష్టికి తీసుకున్నాం. అది కూడా వారు పరిగణలో తీసుకున్నారు. తీసుకొని ఈ విధమైనటువంటి చర్యలు చాలా తీవ్రంగా గ్రహించింది గౌరవ సుప్రీంకోర్టు వారు. కానీ ఒక్కటే చెప్తున్నాం, మీరు ఆ రాష్ట్రంలో ఏ కేసైనా పెట్టి 3 సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉన్నా కూడా మీరు రిమాండ్ చేయించి కలిచారు. ఈ రోజు దానికి ఖచ్చితంగా తిరోగమనం ఏర్పడ్డది. ఈ విధమైనటువంటి చర్యలకి ఈరోజు ఖచ్చితంగా సుప్రీంకోర్టు వారు చెంపదెబ్బ వేసినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాను ఈ పరిపాలకులకి, ఇప్పటికైనా చెప్తున్నాను ఈ పోలీసు వ్యవస్థకి, మీరు చట్ట ప్రకారం పోండి, బిఎన్ఎస్ఎస్ 35(3) ఆలోచించండి. పనిష్మెంట్ బిలో 7 years ఉంటే మీరు హక్కు అరెస్ట్ చేయడానికి లేదని చాలా స్పష్టంగా అర్నేష్ కుమార్ చెప్తే కూడా మీరు వీళ్ళు క్రానిక్ అఫెండర్స్ కాదు, వీరి మీద పాత కేసులు లేవు, వీరు తప్పించుకొని పోయేదానికి అవకాశం లేదు, అటువంటి పరిస్థితుల్లో 41A ఇవ్వాల్సిన పరిస్థితి ఉండినా కూడా మీరు అవి ఏవి పరిగణలోకి తీసుకోకుండా పాలకపక్షాన్ని సంతృప్తిపరచడానికి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఒక విధమైనటువంటి అరాచక పాలన మీరు చేస్తుంటే ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు దానికి ఫుల్ స్టాప్ పెట్టింది. అందుకనే దీనికి ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టించాలా, దీనికి ఎక్కడో ఒక దగ్గర చరమగీతం పాడించాలనేటువంటి పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాకు స్ఫూర్తితో మేము ఇంత దూరం వచ్చి పోరాడడం, ఈరోజు మేము గెలిచాం. 3 సంవత్సరాల లోపల అరెస్ట్ చేసి అఫెన్స్కి అరెస్ట్ చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తక్షణమే రిలీజ్ చేయమన్నటువంటి ఆర్డర్ వేసి మేము ముఖ్యంగా ఈ లైవ్ షో అయిపోయిన తర్వాత ఒక వెల్ ఆర్కెస్ట్రేటెడ్ ఒక విషస్ క్యాంపెయిన్ చేసి ఈ రాష్ట్రం మీద సాక్షి ఆఫీసును ధ్వంసం చేసి కాల్చేసిన పరిస్థితి. సాక్షి ఆఫీసుని మొత్తం మీకు లిస్ట్ ఇస్తాను, ఫోటోలు చూపిస్తాను. ఇదే ధర్మమా అని అడుగుతుండా. ఈ విధంగా మీరు ఒక పత్రికా ఆఫీసుల మీద టోటల్గా మీరు మీ యొక్క దురాగతాలను గొంతెత్తి వెలుగు చాటుతున్నటువంటి సాక్షి మీడియాని గొంతు నొలవా అని చెప్పి, మిత్రులారా, ఇది సమంజసమా అని అడగతుండా. సాక్షి మీడియా ఆఫీసులు ధ్వంసం చేయడం అక్రాస్ the state, రాష్ట్రం మొత్తం మీద మీరు ఒక ప్రోగ్రాం చేసి, విషస్ ప్రోగ్రామ్ అన్లీష్ చేసి ఈ విధంగా ధ్వంసం చేస్తే మిత్రులారా, మీకైనా రేపు స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? ఈ పాలక ప్రభుత్వం మీద గొంతెత్తి అరిస్తే, గొంతెత్తి చెప్తే ఈ విధంగా ధ్వంసం చేస్తారా? అదే ఇటువంటి ప్రోగ్రాం నేను ఈనాడులో కూడా చూశాను మొన్న. ఇంతకన్నా ఘోరంగా మాట్లాడినటువంటి పరిస్థితి మీకు లైవ్ కూడా చూపిస్తాను. వారి మీద నో కేస్. మా సాక్షి ఆఫీసులు ధ్వంసం చేస్తే నో కేస్, నో పోలీస్. ఇది ఎల్లకాలం జరగద్దా? ఇది ధర్మమా? ఇది ప్రజాస్వామ్యంలో ఆర్టికల్ 19(1A) ఆ రాష్ట్రంలో లేదా? మీ రాజ్యాంగం నడసద్దా? అదే చెప్పాము ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు. ఈ freedom of speech article 19A ఈ రాష్ట్రంలో పనిచేయటం లేదు. ఈ విధంగా సాక్షి ఆఫీసుని ఒక ప్రోగ్రామ్ ఎయిమ్ చేసిన దానికి, ఎయిర్ చేసిన దానికి ఇంతకన్నా దారుణంగా సాక్షిలో, ఈనాడులో ఇంతకన్నా దారుణంగా ఇదే సబ్జెక్టు మీద ఇటువంటి ప్రోగ్రాం మీరు ప్రచురితం చేస్తే నో కేస్. ఈ విధమైనటువంటి దుర్మార్గాలు ఖచ్చితంగా అడ్డుపడతాం. న్యాయ వ్యవస్థ దృష్టి తీసుకుపోతాం. ఎక్కడ న్యాయం జరగకపోయినా మాకు అంచెలంచెలుగా ఫైనల్గా గౌరవ సుప్రీంకోర్టు గారు కూడా ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఈ అరాచకాలను అడ్డుకట్టేస్తారని మేము భావిస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరెస్టులు, బిలో 7 years అరెస్టులు, రిమాండ్లు, ఇది ఇల్లీగల్ అని చెప్పి ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు.
Below 7 years offences మీజ్ are a routine. మీరు అరెస్ట్ చేయడం, వాళ్ళు కోర్టు దృష్టి దగ్గర తీసుకోవడం, వాళ్ళు కూడా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఖాతరు చేయకుండా యాజ్ ఏ మెకానికల్ ఫ్యాషన్ రిమాండ్ జరగడం చాలా దురదృష్టకరం. మేము ఖచ్చితంగా మేము చట్ట ప్రకారం రాజ్యాంగ పరంగా మా వాదనలు ప్రతి కోర్టులో వినిపిస్తాం, రిమాండ్ కోర్టులో వినిపిస్తాం, హైకోర్టులో వినిపిస్తాం, కాకపోతే సుప్రీంకోర్టులో కూడా వినిపిస్తాం. ఈరోజు ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఇల్లీగల్ అరెస్టులు, ఇల్లీగల్ రిమాండ్స్కి ఈరోజు ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టు అడ్డు వేసింది. చాలా సంతోషం. ఈ విధమైనటువంటి ఒక విషస్ క్యాంపెయిన్ సాక్షి ఆఫీసెస్ మీద అక్రాస్ the state అది కూడా తీసుకుపోతున్న దృష్టిలో ఇది ఇంట్రీమ్ రిలీఫ్ ఇచ్చారు. ఫైనల్ రిలీఫ్లో ఇది హీరింగ్ వస్తుంది. ఇవి అన్నీ కూడా సుప్రీంకోర్టు మేము ఫైల్ చేశాం. మా సాక్షి ఆఫీసుల మీద ధ్వంసం చేసినటువంటి పేర్లతో కూడా, వ్యక్తుల పేర్లతో కూడా, ఆ ఫోటోలతో కూడా మేము కోర్టు వారికి ఈరోజు మేము ఫైల్ చేయడం జరిగింది కోర్టు వారి ముందర. ఇవన్నీ ఫైనల్గా హీరింగ్కి వస్తాయి. ఈరోజు ఇంట్రీమ్ రిలీఫ్ ఇచ్చాడు. తక్షణమే వారి అరెస్టు ఇల్లీగల్ కాబట్టి ఫోర్త్ విత్ రిలీజ్ చేయమని ఇచ్చారు.